సరే గారు నమ టీవీ ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశుల విషయానికి వస్తే తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం సస్శ్రీ చాంద్రమానైన శుభకృతు నామ సంవత్సరం మాసం ఉత్తరాయణం శశి ఋతు శుక్లపక్షం తది బుధవారం తదియ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అశ్విని నక్షత్రం రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కలదు గడియలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు కాదు పగల దుర్ముహూర్తం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కలదు రాత్రి గణబ్యం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు కాదు ఈరోజు ఉత్తర గణపతి వ్రతం ద్వాదశ రాశిని తెలియజేసే ముందు ముఖ్యమైన గమనిక ఎవరికైనా జ్యోతిష్య పరంగా మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో కానీ కుటుంబ కలతలు చిక్కులు చికాకులు కోర్టు వాద్యమాలు ఉన్న అలాగే ఎవరిదైనా సరే జన్మ నక్షత్రం తెలుసుకోవాలన్నా చేతగా పంతనలు తెలుసుకోవాలన్నా వివాహ పంతనలు తెలుసుకోవాలన్నా ముహూర్త దర్పణాలు తెలుసుకోవాలన్నా కాల్ చేయండి కింద నెంబర్కి పూర్తిగా ఉచితంగా తెలియజేయండి ద్వాదశ రాశుల విషయంగా వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం జన్మతారాయి కాస్త ఉడదడుకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చేపించుకొని అదేవిధంగా గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉంటుంది అలాగే సూర్య నమస్కారం కూడా శ్రేయస్దాయకంగా ఉంటుంది భరణీ నక్షత్రం సంపత్ ఆరాయి ధన మూలకంగా లాభాలు బట్టలు పెడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కాదు కృతిగా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి కాదు వీరు విష్ణు సహస్రనామం జపించుకుని రావి చెట్టు వేరచెట్టు ప్రదక్షిణ చేసిన మేలు కలుగుతుంది వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య తగాదాలు వచ్చే అవకాశం కనుకనే వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకోను అలాగే రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేయడం ఎంతో శ్రేయోదాయకం రోహిణి నక్షత్రం వారికి క్షేమతారాయి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది గృహమైనది ఏదైనా శుభకార్య మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం కూడా కలదు మృగిశిరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కలగవు ప్రయాణాల్లో ఉంటాయి దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం కూడా ఉత్తమం వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలో ఆలోచించాలి అలాగే వాహనాలు నడిపేటప్పుడు తవి భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది అయితే వీరి ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకునే వెళ్ళిన అమ్మవారి దేవాలయ దర్శనం చేసుకున్నా సరే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగిశ నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఒడదొడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటాయి వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసే విషయంలోని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరి ఈరోజు లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు ఆరుద్ర నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే ఫలితం లభించే అవకాశం ఎంతైనా కారణం నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఎంతైనా యోగ్యదాయకం కర్కాడయ రాశి పునరుస నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం పుష్యమే నక్షత్రం వారికి తారాయి మిత్రుల యొక్క సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయక దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలు విహార యాత్రలు అన్నీ కూడా కలిసి వచ్చే రోజు సింహరాశి మఠా నక్షత్రం వారికి జన్మ కాస్త ఓడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కాలం పుబ్బా నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారు తన మూలకంగా లాభాలు బట్టలు పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు వ్యాపారాల్లో మెండుగా లాభాలు కలుగుతాయి కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చేపట్టవచ్చు ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో చిక్కు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి జ్ఞానం ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మేరు కన్యా కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి రుగ్మతలు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి జ్ఞానం వీరు విష్ణు సహస్రనామం జపించుకొని రావి చెట్టు వ్యాప చెట్టు ప్రయత్నం చేస్తే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి అస్తా నక్షత్రం వారికి క్షేమతారాయి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారాలు అవకాశాలు మెండుగా చిత్తా చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుకనే ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేసుకోవాలి దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవాలి వాహనాలు నడిపేటప్పుడు తమ శ్రద్ధాభక్తులతో ఉండాలి వాహనాలు కొనుగోలు విషయంలో కూడా కాస్త ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరి ఈరోజు లలిత సహస్రనామ పారాయణ చేసుకుని కనకధారా స్తోత్రం వింటే యోగ్యదాయకంగా ఉంటుంది తులారాశి నక్షత్రం వారికి రీత్యా ఇబ్బందులు ఉంటాయి కాస్త ఆలోచించి అడుగులు వేయవల్లి అలాగే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణ చేసుకుని అలాగే ఏదైనా దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయం ఉంటే అది దర్శనం చేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయికి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం కల విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయమవుతాయి వృక్షిక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి సూర్య నమస్కారం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు కలవు అనురాధ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు కలవు ఉద్యోగస్తులకైతే కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చును ఉన్నతాధికారుల యొక్క సమ్మతితోటి అనుకూలమైన స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కూడా కలదు జ్యేష్ట నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకు కలిసి వచ్చే రోజు ఉత్తీర్ణతా ఫలం పొందుతారు వీరు ఈరోజు చాలా యోగ్యదాయకమైనది కూడా చెప్పవచ్చు ధనుసు రాశి మూలా నక్షత్రం వారికి జన్మ యత్ని కాస్త ఓడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాల బాట్లు పెడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం కూడా కలదు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణమవుతాయి కోర్టు వాద్యమాలు ఉంటే జయం పొందే దిశగా ఉంటాయి భూమి వ్యవహారాల్లోని కలిసి వచ్చే కూడా చెప్పవచ్చు ఉత్తరాభద్రా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చెప్పించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బంది ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య కుటుంబంలోని కలతలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది అందుకని అవి సమస్య పోవడానికి గాను గోవుకి ఆహారం సమర్పించి అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది ఫలితం కూడా అలాగే ఉంటుంది శ్రవణ నక్షత్రం వారికి క్షేమంగా ఉంటుంది లాభంగా ఉంటుంది బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు అలాగే నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసే విషయమే కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పుకోవచ్చు ధనిష్ట నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణ జరిపించుకుని హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించిన యోగ్యదాయకంగా ఉంటుంది కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను లలితా సహస్రనామ పారాయణం మేలు కలిగిస్తుంది ఆరోగ్య రీత్యా వీళ్ళకి ఉపయోగదాయకంగా ఉంటుంది వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి శతభిషా నక్షత్రం వారికి సాధారణ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారాలు అవకాశాలు మెండుగా ఉంటాయి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని అలాగే శనికి తైలాభిషేకం చేసి నల్లని వస్త్రం ధరిస్తే యోగ్యదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయమవుతాయి మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు నవగ్రహ ప్రవేశం చేసి శనికి తైలాభిషేకం చేసుకుని నల్లని వస్త్రం ధరించడం ఎంతో యోగ్యదాయకంగా ఉంటుంది ఉత్తరాభద్రా నక్షత్రం వారికి మిత్రతారా యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు కూడా మెండుగా కలవు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ జరిగవుతాయి బొండు జనాలు సహాయక సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కలదు అయితే ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు మరి ఒకరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుంటారు సర్వే జనా సుఖనవభవంతు లోక సంస్థ భవంతు ओम शांति शांति शांति